కొన్ని దశాబ్దాల కాలం నుంచి బీసీఈ రిజర్వేషన్ కూడా పోరాటం జరుగుతుంది. అది కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు అడిగితే దాన్ని కూడా చూస్తా అని చెప్పారు. అదొకటి. మాకు రాబోయే హజ్ కమిటీలో, మైనార్టీ కార్పొరేషన్లో అన్ని స్థానాలు కల్పించాలని కోరుకుంటూ, హైదరాబాద్ ఇచ్చిన 2 ఎకరాల భూమిని, కోకాపేటల భూమిని కూడా అది కూడా ఇచ్చే ట్రస్ట్ కూడా మాకు ఇస్తారని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా మా దూదేకుల అవస్థల్ని సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలంటే మేము పోయిన గత 9 సంవత్సరాలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల అపాయింట్మెంట్ అడిగాము, మాకు దొరకలేదు. కనీసం ఇప్పుడైనా ఖమ్మం జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు, భట్టి గారు మా ముందు దయ ఉంచి మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాము, మీరైనా పరిష్కరించండి, లేదా ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి ప్రజాపాలన, ప్రజల ఇబ్బందులు లేని బీద ప్రజల స్థితిగతులు తెలిసిన మన ప్రజానాయకుడు మన రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి సమస్య తెలుసు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి మారుమూల పల్లె నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి మా బాధలు తెలుస్తాయి. తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా తెలుసు. మీరందరూ కూడా మా యందు దయవుంచి మా సాధక బాధకాలు తీర్చి ఈ కార్పొరేషన్ మన ఒక మాకు కూడా దూదేకుల కార్పొరేషన్ ఏర్పాటు చేపించి బీసీ 4% రిజర్వేషన్లు కూడా స్థానం కల్పిస్తారని కోరుకుంటూ మరొకసారి గవర్నమెంట్ని మా దూదేకుల నూర్ బాషా ముస్లిం మైనార్టీ నుంచి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది.
గత ప్రభుత్వాలకు మేము ఎన్నోసార్లు కూడా ఈ దూదేకుల సమస్యలను ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. కానీ కూరలో కరివేపాకులాగా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకుంటూ మమ్మల్ని ఉపయోగించుకున్నారు తప్ప మాకు కావాల్సిన దామాస ప్రకారం మాకు ప్రభుత్వం నుంచి అందే ప్రతిఫలాలు మాకు ఇంతవరకు కూడా ఏ దూదేకుల కులస్తులు కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. మళ్ళీ కూడా ఈ ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే మేము దామాష ప్రకారం జనాభాలో 18 లక్షల మంది జనాభాలో దూదేకుల కులస్తులు ఉన్నాం. కానీ మాతో పాటు మమ్మల్ని వాళ్ళతో పాటు చూపించుకుంటూ కూడా మమ్మల్ని ఏమో లెక్కల ప్రకారం మమ్మల్ని చూపించుకున్నారు. తీరా ప్రతిఫలాలకు వచ్చేసరికి మమ్మల్ని వేరు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు దీన్ని గుర్తించి మునుముందు మాకు రావాల్సిన, ఎందుకంటే గత పక్క ప్రభుత్వం చూసుకుంటే కూడా దూదేకుల పెన్షన్ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో మరి దూదేకులు ఏం న్యాయం చేశామో, ఏం తక్కువ చేసామో ప్రభుత్వం తెలియజేయట్లేదు. కాబట్టి ఎవరైనా గుర్తించి దూదేకుల పెన్షన్ ఏర్పాటు చేయాలని, అలాగే వక్ఫ్ బోర్డులలో కూడా మాకు స్థానాలు కల్పించాలని, మునుముందు కూడా మాకు రాజకీయంగా కూడా మాకు అవకాశాలు కల్పించి మాకు దూదేకుల కులస్తుల్ని గుర్తించి మాకు పాటుపడాలని కోరుకుంటున్నాం. అలాగే మా యొక్క ముఖ్య ఎజెండా బీసీఈ, అది కూడా గుర్తించి మాకు 4% రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటూ, మేము ఎందుకంటే ఏ ప్రభుత్వంలో ఉన్నా ఇప్పుడున్నా కానీ అన్ని ప్రభుత్వాలు కూడా మేము సపోర్టింగ్గానే పనిచేస్తున్నాం. కానీ మమ్మల్ని మాత్రం వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు. కాబట్టి ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగితే మాత్రం ముందు ముందు ఎన్నికల్లో కూడా ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రభుత్వాలు కూడా సరైన మూల్యం చెల్లించుకో తప్పదని గుర్తిస్తూ, అలాగే మమ్మల్ని గుర్తించి మాకు ఏ ప్రభుత్వం అయితే మాకు సహకరిస్తుందో వాళ్ళ ప్రభుత్వాలు కూడా ఎప్పుడు కూడా మేము ఉన్నట్టు ఉంటామని కూడా మున్ముందు ఇంతకుముందు కూడా తెలియజేసాం, ఇప్పుడు కూడా తెలియజేసుకుంటున్నాం. అయ్యా మంత్రులు, ఖమ్మం నుంచి మంత్రులు చాలా మంది ఉన్నారు, మా యొక్క సమస్యలు మీకు తెలుసు, మీరు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పేరు పేరు చెప్పకపోయినా మీకు తెలుసు కాబట్టి మా యొక్క సమస్యలు గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.